క్రీస్తునందు ప్రియమైన Jesus Army Mission యూట్యూబ్ వీక్షకులందరికీ మన ప్రభువును రక్షకుడునైన యేసుక్రీస్తు నామములో శుభవందనాలు తెలియజేస్తూ ఉన్నాను. దేవుడు మిమ్మల్ని ఆశీర్వదించి దీవించునుగాక, తన నిత్యమైన కృపను అనుగ్రహించి మిమ్మల్ని బలపరచునుగాక. కొద్ది దినాలుగా ఓన్లీ షార్ట్ వీడియోస్ మాత్రమే చేయడం జరిగింది. ఈరోజు దేవుడు కొంచెం అవకాశం ఇచ్చాడు. మీతో కొద్ది నిమిషాలు దేవుని వాక్యం పంచుకోవాలని ఆశిస్తూ ఉన్నాను. శ్రద్ధగా దేవుని యొక్క వాక్యాన్ని విని మీరు దీవించబడాలని కోరుకుంటూ ఉన్నాను. దైవ గ్రంథంలో ఎన్నో అద్భుతమైన విషయాలు పరిశుద్ధాత్మ దేవుడు రాసి ఉంచాడు. చాలా అద్భుతమైన విషయాలు ఉన్నాయి. అయితే రాయబడిన ప్రతి సంగతి కొన్నిసార్లు చాలామంది రాయబడిన ప్రతిదీ కూడా ఇది మనకే మనకే అనుకొని వారు బలవంతులై ఉన్నప్పటికీ కొన్ని విషయాల్లో తమ్ముడు తామే బలహీనులుగా అనుకొని కృంగిపోతూ ఉంటారు. దేవుని వాక్యాన్ని శ్రద్ధగా వినాలి, జాగ్రత్తగా వినాలి, తెలుసుకోవాలి, లోతైన విషయాలు గ్రహించాలి, అప్పుడే అర్థమవుతుంది. ఈరోజు నేను చెప్పేటువంటి విషయం చాలా ప్రాముఖ్యమైనటువంటి విషయం. ఏం చేయాలి, ఎలా చేయాలి, ఈ విషయంలో మన సిరీస్ అన్నీ కూడా ఈ యొక్క మెయిన్ వర్డ్స్ మీద ఆధారపడి ఉంటాయి, గమనించాలి. ఏం చేయాలి, ఎలా చేయాలి. ఏం చేయాలో చాలామందికి తెలుసు, కానీ ఎలా చేయాలో తెలియదు. యూట్యూబ్ ద్వారా చాలా ప్రసంగాలు మీరు వింటూ ఉన్నారు, చాలా వాక్య భాగాలు మీరు ధ్యానిస్తూ ఉన్నారు, అలాగే వ్యక్తిగతంగా కూడా చాలా విషయాలు మీరు వింటూ ఉన్నారు. కానీ ఏం చేస్తూ ఉన్నారు? వింటున్నారు, కానీ ఏం చేయాలో అర్థం కావట్లేదు. చాలామందికి ఏం చేయాలో తెలుసు, కానీ ఎలా చేయాలో తెలియదు. చాలామందికి ఎలా చేయాలో తెలుసు, కానీ ఏం చేయాలో తెలియదు. ఈ తర్జన భర్జన మధ్య చాలామంది ఆధ్యాత్మిక జీవితాలు నలిగిపోతూ ఉన్నాయి. అయితే ఈ దినాన్ని మీకు అర్థం కావడానికి ఓ చక్కటి విషయాన్ని మీ జ్ఞాపకానికి తీసుకుని వస్తాను. దైవ గ్రంథములో మత్తయి సువార్త 6వ అధ్యాయంలో యేసుక్రీస్తు ప్రభువారు చెప్పినటువంటి ప్రత్యేకమైన బోధలో నుండి 4 విషయాలు నేను మీకు తెలియజేస్తాను. 1వ వచనం నుండి 18వ వచనం వరకు రాయబడిన వాక్య భాగాల్లో నుండి 4 ప్రాముఖ్యమైన సంగతులు నేను మీకు తెలియజేస్తాను. శ్రద్ధగా వినండి. ఏం చేయాలో తెలుసుకోవాలి, తర్వాత ఎలా చేయాలో తెలుసుకోవాలి. మనం ఏం చేయాలో తెలుసుకోకుండా ఏదో ఒకటి చేసేద్దాము అంటే ప్రతిఫలం రాదు. ఏదైనా మనం తెలుసుకున్న తర్వాత ఏ పనైనా చేయడం మొదలు పెడితే దానివలన ప్రతిఫలం కలుగుతుంది. ఏం చేయాలో తెలియకుండా ఎలా పడితే అలాగ చేసేసామనుకో పనిని, ఆ పని ప్రతిఫలాన్ని ఇవ్వదు, పాడైపోయింది. కాబట్టి గమనించాలి, మన యొక్క యూట్యూబ్ సిరీస్ అన్నీ కూడా ఇక్కడ నుండి ఏం చేయాలి, ఎలా చేయాలి అనే విషయాల మీదే మనం ఎక్కువగా దృష్టించి ఈ వాక్య భాగాలను సిద్ధం చేయడం జరిగింది. కాబట్టి గుర్తుంచుకోండి, శ్రద్ధగా వినండి, ఏం చేయాలో తెలుసుకోండి, ఎలా చేయాలో తెలుసుకోండి. దేవుని ఆశీర్వాదాలు తప్పకుండా వస్తాయి. మనకి ఏం చేయాలో కూడా చాలామందికి తెలియదు.
ఏం చేయాలో తెలియనప్పుడు ఎలా చేయాలో ఎలా తెలుస్తుంది? చాలాసార్లు సేవకులమైన మేము చెప్పిన మాటలు మీరు నమ్మేసి ఇది ఇలాగ చేయండి ఇలాగ చేయండి అంటే మీరు చేస్తూ ఉన్నారు. కానీ వాక్యం అలాగ చెప్తుందా లేదని ఎప్పుడైనా గమనించారా? వాక్యములో అలా రాయబడి ఉందా? దేవుడు అలాగ చేయమన్నాడా? దేవుని వాక్యం అలాగ చేయమందా అని ఎప్పుడైనా గ్రహించారా? మీరు గ్రహిస్తే ధన్యులే, గ్రహించకపోతే నేటి నుండైనా గ్రహించండి. ఎవరు చెప్పినా, నేనే కాదు, ఎవరైనా ఏ దైవజనుడు మాట్లాడినా, మీరు సంఘములో విన్నా, సమాజంలో విన్నా, యూట్యూబ్లో విన్నా, ఫేస్బుక్లో విన్నా, ఇన్స్టాగ్రామ్లో విన్నా, వారు చెప్తున్న దాన్ని గమనించండి. వారు దేవుడు చెప్పిన దాన్ని చెప్తున్నారా, దేవుడు చెప్పని దాన్ని చేయమని చెప్తున్నారా? యేసు ప్రభు వారి కాలంలో కొందరి గురించి యేసు ఇలాగంటాడు, శాస్త్రులు పరిసయ్యుల గురించి ఇలాగంటాడు. ఏమంటాడు తెలుసా? మీరు మోయసఖ్యం కాని బరువులను వీరి మీద మోపుతున్నారు అంటాడు. నిజమేనా? అవును. చాలామంది బోధలు ఈ రీతిగానే ఉన్నాయి. మీరు మోయలేనటువంటి భారాలన్నీ మీ మీద పెట్టి మీరు చేయకూడని భక్తి చేయించి వారు స్వలాభాపేక్షకులై వారు స్వలాభాన్ని పొందుతున్నారు. కాబట్టి గమనించండి, విమర్శించడానికి కాదు, ప్రతిదాన్ని పరీక్షించడానికి ప్రయత్నించండి. విమర్శించడం మొదలు పెడితే ఏది మంచిది కాదనిపిస్తుంది, కానీ పరీక్షిస్తే ఏది సత్యమో, ఏది నిత్యమో, ఏది శాశ్వతమైందో గమనించగలుగుతారు. కాబట్టి ప్రతిదాన్ని పరీక్షించండి, పరిశోధించండి, వాక్యంలో ఉన్న సత్యాలు గుర్తెరగండి. అయితే ఈ యొక్క మత్తయి సువార్త 6వ అధ్యాయం 1వ వచనం నుండి 18 వరకు రాయబడిన సంగతులు క్లుప్తంగా నేను మీకు తెలియజేస్తాను. 4 కార్యాల గురించి యేసుక్రీస్తు ప్రభువారు చెప్పారు. 4 కార్యాలు మనం జరిగించాలి. ఏం జరిగించాలండి 4 అంటే? మీరు తర్వాత వాక్య భాగంలో చదువుకోండి, నేను క్లుప్త వివరణ చేస్తున్నాను. మొట్టమొదటిగా మీరు నీతి క్రియలు చేయాలి. మొట్టమొదటిగా మీరు నీతి క్రియలు చేయాలి. నీతి క్రియలు అంటే ఏంటి? మంచి క్రియలు. బైబిల్ గ్రంథంలో నీతి క్రియలు ఉన్నాయి, విశ్వాస క్రియలు ఉన్నాయి, తర్వాత మంచి కార్యములు ఉన్నాయి. అయితే యేసయ్య అన్నాడు కదా, మీకు ఆ మాట చదివి వినిపిస్తాను, ఒకసారి గమనించండి. మనుషులకు కనబడవలనని వారి ఎదుట మీ నీతి కార్యము చేయకుండా జాగ్రత్త పడండి. మీ నీతి కార్యము మీరు చేయాలి, కానీ మనుషుల ఎదుట చేయకుండా జాగ్రత్త పడండి. ఏం చేయమని చెప్పాడు? నీతి కార్యం చేయమని చెప్పాడు. ఎలాగ చేయమని చెప్పాడు అంటే మనుషుల ఎదుట కనబడకుండా మీ నీతి కార్యం చేయాలి. ఇది మొదటి విషయం. రెండవది యేసయ్య చెప్పాడు, మీరు ధర్మం చేయండి. ధర్మం చేయొద్దు అని చెప్పలేదైనా ధర్మం చేయమన్నాడు. కానీ మీ ధర్మం ఎలాగుండాలంటే మనుషులకు కనబడవల్లని చేయొద్దు. మనుషులకు కనబడవల్లని, చేయొద్దు మీరు అని అక్కడ తాక్కుండా యేసయ్య అంటాడు. మనుషులకి ఏమి ఇష్టం అంటే వారు సమాజ మందిరాల్లో ప్రజల ఎదుట బోర ఊదిస్తారు, వారు వేషధారులు అని యేసయ్య చెప్తున్నాడు. మీరు అలాగుండొద్దు. మీరు ధర్మం చేసేటప్పుడు మీ కుడి చేత్తో ఇచ్చేది ఎడమ చేతి కూడా తెలియకూడదంట. ఎందుకు అలాగ చెప్పాడు యేసయ్య? ఏం చేయాలో చెప్పాడు, ఎలా చేయాలో చెప్తున్నాడు. ఏం చేయాలి? ధర్మం చేయాలి. ఎలా చేయాలి? నీ కుడి చేత్తో ఇచ్చేది ఎడమ చేతికి కూడా తెలియకూడదంట. ఇప్పుడు అలాగుంటలేదే, ఇప్పుడు పరిస్థితులు అలాగలేవే. అందరికీ చెప్పాలి, అందరికీ తెలియజేయాలి. ఒక ఆయన అంటాడు, నా గురించి 10 మందికి చెప్తానంటే ఈరోజు భోజనాలన్నీ నేను పెడతానండి. ఆయన మరి ప్రార్థనాపరుడో భక్తిహీనుడో అర్థం కావట్లేదు. యేసు ఏమంటున్నాడంటే, మీరు ధర్మం చేసేటప్పుడు అసలు మనుషులు కనబడనీయొద్దు, రహస్యంగా చేయమని చెప్తున్నాడు. ఇది రెండవ కార్యం. మూడవదిగా, నీవు ప్రార్థన చేయనప్పుడు వేషధారులాగా ప్రార్థన చేయొద్దు అంటున్నాడు. మూడవది ప్రార్థన చేయమని ఆయన చెప్తున్నాడు. ఎలా చేయొద్దు అన్నాడంటే, వేషధారులు వలె ఇతరులు ప్రార్థన చేస్తారు కదా, విస్తారమైన మాటలు వచించి ప్రార్థన చేస్తారు కదా, ఆ రీతిగా మీరు ప్రార్థన చేయొద్దు. మీరు ప్రార్థన చేసేటప్పుడల్లా మీ గదిలోనికి వెళ్ళి పరలోకమందున్న మీ తండ్రి చూసి మీ రహస్య ప్రార్థన చూసి ప్రతిఫలం ఇచ్చినట్లుగా రహస్యంగా ప్రార్థన చేయమని చెప్పాడు. అర్థమవుతుందా మీకు? ప్రార్థన చేయమన్నాడు. ఎలా చేయమన్నాడు? రహస్యంగా ప్రార్థన చేయమన్నాడు. మన ఆధ్యాత్మిక జీవితాల్లో రహస్య ప్రార్థన చాలా ప్రాముఖ్యమైంది. చాలాసార్లు బహిరంగ ప్రార్థన కోరుకుంటారు. చాలామంది చెప్తారు, ఓ బాగా ప్రార్థన, వీళ్ళు మంచి ప్రార్థనా పరులండి, వీరు మంచి ప్రార్థనా పరులు. మంచిదే, మంచి ప్రార్థనా పరులే. తెలియబడుతున్న ప్రార్థనా పరుల, తెలియకుండా చేస్తున్న ప్రార్థనా పరుల? మీరు రహస్యంగా చేసే ప్రార్థనకి దేవుడు బహిరంగ ప్రతిఫలాన్ని ఇస్తాడు. నమ్మండి, మీరు రహస్యంగా చేసే కన్నీటి ప్రార్థనకి దేవుడు బహిరంగంగా ప్రతిఫలం ఇస్తాడు. మూడవదిగా ప్రార్థన చేయాలి, రహస్యంగా చేయాలి. మనుషులు కనబడేటట్టు చేయొద్దు సుమా. పరలోకమందున్న దేవుడికి వినబడేటట్లుగా పరలోకమందున్న దేవుడు చూసి నీ ప్రార్థన ఆలకించబడింది అని చెప్పే రీతిగా మీరు ప్రార్థించండి, ప్రతిఫలం పొందుకుంటారు. నాలుగోదిగా గమనించినప్పుడు ఆయన ఉపవాస ప్రార్థన చేయమని చెప్పాడు. ఉపవాస ప్రార్థన చేయండి అని చెప్పాడు, చెయ్యొద్దు అని చెప్పలేదు. కానీ ఉపవాస ప్రార్థన చేసేటప్పుడు కూడా అన్నాడు, మనుషులకు కనబడవలనని మీ ముఖాలు వికారం చేసుకొని మీరు ఉపవాసం చేయకుండా జాగ్రత్త పడండి. అలా చేయొద్దు. మీరు మీ తలంటుకొని మీ ముఖం కడుక్కొని రహస్యంగా ఉపవాసం చేయమన్నాడు.
రహస్యంగా ఉపవాస ప్రార్థన చేయమన్నాడు. వ్యక్తిగత జీవితంలో మీరు ఆధ్యాత్మికంగా అభివృద్ధి చెందాలి అంటే మీరు రహస్యంగా ప్రార్థన చేయాలి. రహస్యముగా మీరు ఉంటే మీ యొక్క ప్రతిఫలం బహిరంగంగా కనపడుతుంది. మీరు రహస్యంగా ఉన్నారనుకోండి, దేవుడు గొప్పగా మిమ్మల్ని ఆశీర్వదిస్తాడు. ప్రియదేవుని బిడ్డలారా, ఈ 4 కార్యాలు చాలా ప్రాముఖ్యమైనవి. ఏం చెయ్యాలో యేసే చెప్తున్నాడు, ఎలా చెయ్యాలో యేసే చెప్తున్నాడు. ఏం చేయమని చెప్పాడు? మొట్టమొదట మనుషులు నీతి కార్యం చేయమన్నాడు. మొట్టమొదట నీతి కార్యం చేయమన్నాడు. ఎలా చేయమన్నాడు? మనుషులకు కనబడేటట్టు చేయొద్దు, జాగ్రత్త పడు. నువ్వు నీతి కార్యాన్ని చేసేటప్పుడు మనుషులు కనబడేటట్టు చేయొద్దు. ఈ యొక్క వాక్య భాగానికి అనుగుణంగా ఒక విషయాన్ని మీకు చెప్తాను. పరలోకంలో రెండు గుంపులు వాళ్ళు ఉన్నారు. ఒకవైపేమో ఆశీర్వదించబడిన వాళ్ళు, మరొక వైపు శపించబడిన వాళ్ళు. ఆశీర్వదించబడిన వారు చూసి యేసయ్య అన్నాడు, మీరు రండి, లోకం పుట్టినది మొదలుకొని మీ కొరకు సిద్ధపరచబడిన రాజ్యాన్ని స్వతంత్రించుకోండి అని చెప్పి ఆయన అంటున్నాడు. నేను ఆకలిగొన్నప్పుడు మీరు నాకు ఆహారం పెట్టారు, నేను దప్పికొన్నప్పుడు మీరు నాకు దాహం ఇచ్చారు, నేను దిగంబరనై ఉంటే నాకు వస్త్రాలు ఇచ్చారు, నేను పరదేశినై ఉంటే నన్ను చేర్చుకున్నారు, నేను చెరసాల్లో ఉంటే నన్ను చూడవచ్చారు అని యేసయ్య వారితో చెప్తే వారంటారు, ప్రభువా అసలు మేము ఎప్పుడు చేసాం ఇవన్నీ? నిజమే, నిజమైన భక్తులు చెప్పే సమాధానం ఇలాగే ఉంటుంది. వారికి అర్థం కాలేదంట, ఎప్పుడు చేసాం ప్రభువా, ఎవరికి తెలియదే. ఆయన అంటాడు, అల్పులైన నా సహోదరులు ఒక్కనికి మీరు చేశారు, ఒక్కడికి మీరు చేశారు కాబట్టి మీ ప్రతిఫలం పరలోకానికి వచ్చిందంటాడు. కాబట్టి నీతి కార్యాలు దేవునికి కనబడేటట్టు చేయండి. రెండవది ధర్మకార్యాలు. చాలామంది ధర్మం చేస్తారు, సహాయం చేస్తారు. ఎందుకు అంటే వాళ్ళ పేర్లు చెప్పించుకోవాలని. వాళ్ళ పేర్లు ఒక ఆయన అంటాడు, పాస్టర్ గారి మీటింగ్కి ఎంత ఖర్చు అవుతుంది, ఆ ఖర్చు అంతా నేను ఇస్తాను, 3 రోజులు మా కుటుంబం గురించి చెప్పాలి, నా ఫోటో ఒక పక్క పెట్టాలి, అందరికీ ఒక 10 నిమిషాలు నా గురించి చెప్పాలన్నాడు. అయ్యా, నేను పెట్టింది యేసుప్రభు వారి గురించి చెప్పడానికి, మీటింగ్ ఖర్చు అంతా నువ్వు పెట్టుకున్నా, నీ గురించి నేను ఒక్క మాట చెప్పను, పరిశుద్ధాత్ముడేమన్నా అనుగ్రహిస్తే వాటి గురించి చెప్తాను తప్ప నేను చెప్పను, మీకు ఇష్టమైతే మీరు ఏదేం చేయొచ్చు అన్న. అంతే, ముఖం మార్చుకొని మరలా మాట్లాడడం మానేశాడు ఆయన. వీళ్ళెవళ్ళంటే బహిరంగ ప్రతిఫలాన్ని కోరుకునేవాళ్ళు. నేనంటాను, నువ్వు ధర్మం చేస్తే పరలోకానికి నీ ధర్మకార్యాలు వెళ్ళాలి. కొర్నేలుతో దేవదూత అంటది కదా, కొర్నేలి ఇదిగో నీ ప్రార్థనలను నీ ధర్మకార్యములను దేవుని సన్నిధిలో జ్ఞాపకార్థంగా ఉన్నాయి, ఆ రీతిగా మన భక్తి కొనసాగునుగాక. ఆయన అన్నాడు, రహస్యముగా ధర్మం చేయండి. నీ కుడి చేత్తో ఇచ్చేది ఎడమ చేతికి కూడా తెలియకూడదు. ఎందుకంటే దేవుడికి నువ్వు ఇవ్వాలనుకున్నది నువ్వు ఇచ్చేయడమే. నువ్వు ఇవ్వాలనుకున్నది నీ ఎడమ చేతికి తెలిసిందంటే నీ దర్శనాన్ని సాతానుడు పాడు చేస్తాడు. గుర్తుపెట్టుకోండి, మీరు ధర్మమైన దేవుని సేవకిచ్చే కానుకైనా రహస్యంగా ఇవ్వండి, బహిరంగ ప్రతిఫలాన్ని పొందుకుంటారు. మూడవదిగా ప్రార్థన. ప్రార్థన కూడా చాలాసార్లు మన ప్రార్థన అనేకులకు వినబడాలని ఉదయకాలం లేచి గొప్ప శబ్దాలతో చేసి ఇతరులు అంటారు ఏంటంటే వాళ్ళు ఏంటంటే పొద్దుండే ఏడుతున్నారు, అరుతున్నారు, కేకలు పెడుతున్నారు. ఈ శబ్దం మనకు అవసరం లేదు. మనం నిజంగా ప్రభువుకి ప్రార్థన చేస్తే, రహస్యంగా మీరు ప్రార్థన చేస్తే బహిరంగంగా దేవుడు వారి పట్ల కార్యాలు చేస్తాడు. ఎవరి కోసం మారాలని మీరు కన్నీరు కార్చుతున్నారో వారి విషయంలో దేవుడు అద్భుతం చేస్తాడు. కాబట్టి రహస్యమైనటువంటి ప్రార్థన. నాలుగోదిగా రహస్యమైన ఉపవాస ప్రార్థన. ఏం బ్రదర్ ఏంటి ముఖం చిక్కిపోయింది? అబ్బో 40 రోజులు ఉపవాసం ఉన్నానన్నా, 21 రోజులు ఉపవాసం ఉన్నా, 3 రోజులు ఉపవాసం ఉన్నా, ఇది కాదు. అసలు నువ్వు ఉపవాసం ఉన్న సంగతే మనుషులకు తెలియకూడదంట. ఏమైతే తెలిస్తే ఆ యేసే చెప్పాడు, తెలియకుండా చేయమని చెప్పాడు అంతే. ఏమైద్దని నేను చెప్పను. నేను తెలిస్తే ఏమైందంటే అది ఎదురు ప్రశ్న అయితే. యేసే అన్నాడు, ఉపవాస ప్రార్థన చేయి, మనుషులు కనబడకుండా చేయి, రహస్యంగా చేయి, మీ తండ్రి ప్రతిఫలం ఇస్తాడు అన్నాడు. అంటే టోటల్గా ఈ 4 అంశాల్లో ఉన్నది ఒకటే, రహస్యంగా మీరు చేస్తే బహిరంగంగా ప్రతిఫలం పొందుతారు. ఏవి రహస్యంగా చేయాలో తెలుసుకున్నారు, ఎలా చేయాలో తెలుసుకున్నారు. ఆ రీతిగా చేసి ప్రభు ఆశీర్వాదాలు పొందుకోండి. దేవుని కృప మీకు మీ కుటుంబాలకు తోడై నడిపించును గాక. Amen. Thank you. God bless you.